కర్కాటక రాశి 2025 సంవత్సరపు పూర్వ జ్యోతిష్య ఫలితాలు. 1. వ్యక్తిగత జీవితం, కుటుంబం సంబంధాలు. 2025 సంవత్సరంలో కర్కాటక రాశి వారు వ్యక్తిగత జీవితంలో అనేక మార్పులు మరియు గుణాత్మకంగా వృద్ధిని అనుభవిస్తారు. కుటుంబ సభ్యులతో సంబంధాలు మరింత గాఢంగా మారిపోతాయి. మీరు మీ కుటుంబంలోని ఇతరుల భావాలను, అవసరాలను అర్థం చేసుకుంటూ ప్రతి ఒక్కరి అభిప్రాయాలను గౌరవిస్తారు. కుటుంబ సంబంధాలు. ఈ సంవత్సరం మీ కుటుంబంలో కొన్ని అనివార్యమైన వివాదాలు తలెత్తే అవకాశం ఉంది. కానీ మీరు మీ ఆత్మీయమైన ఆలోచనలు మరియు నిగ్రహంతో వాటిని అధిగమించగలుగుతారు. కుటుంబంలో ఒకరి తోరేసుకోలు రావచ్చు, కానీ ఇది చిన్న సమస్యగా మారిపోతుంది. మీరు గొప్ప నిర్ణయాలు తీసుకుని కుటుంబం మొత్తం సమాజానికి మేలు చేసే దిశలో ముందుకు తీసుకెళ్లగలుగుతారు. జనవరి నుంచి మార్చి ఈ కాలంలో కొన్ని కుటుంబ సభ్యుల మధ్య నమ్మక లోపం లేదా అభిప్రాయ వ్యత్యాసాలు ఉండవచ్చు. మీరు ఒత్తిడిని అధిగమించి వారితో రహస్యంగా మాట్లాడటం మరియు దృష్టి పెట్టడం అవసరం. ఏప్రిల్ నుంచి జూన్ కుటుంబ సభ్యుల ఆదరాభిమానాలు పుష్కలంగా ఉంటాయి. మీరు కుటుంబంతో మరింత సమయం గడపడానికి అవకాశం ఉంటుంది. ఈ సమయంలో కుటుంబంలో ఒక వేడుక లేదా కార్యక్రమం జరగవచ్చు. జూలై, ఆగస్టు ఈ కాలంలో కుటుంబ సభ్యుల మధ్య అనరసనం ఉండవచ్చు, కానీ మీరు నిగ్రహంగా వ్యవహరించడంతో వాస్తవంగా మంచి పరిష్కారాలను కనుగొంటారు. ప్రేమ సంబంధాలు. వివాహితులు. వివాహ సంబంధాలు ఈ సంవత్సరం బలపడతాయి. మీ భర్త భార్యతో మీ మధ్య సానుకూలత పెరుగుతుంది. ఈ కాలంలో మీరు ఇద్దరూ ఆర్థిక వ్యవహారాలపై కలిసి నిర్ణయాలు తీసుకుంటారు. మీ నమ్మకాన్ని మరింత పటిష్టంగా చేయడానికి మరిన్ని అవకాశాలు ఉంటాయి. జనవరి, ఫిబ్రవరి ఇద్దరినీ ఇంకా పెంచుకునే మరియు ఒకరికొకరు మరింత నమ్మకం పెట్టే కాలం. పునరుద్ధరణ అవసరం. ఆగస్టు, సెప్టెంబర్ వాస్తవానికి కొన్ని చిన్న అవాంఛనీయమైన సంఘటనలు, కానీ మీరు ఒకరికొకరు అండగా నిలిచి సమస్యలను పరిష్కరించడానికి మీకు జ్ఞానం ఉంటుంది. ప్రేమ సంబంధాలు. ప్రేమలో ఉన్నవారు ఒకరికొకరిని మరింత అర్థం చేసుకుని నమ్మకం పెంచుకుంటారు. ఎలాంటి పూర్వపు అపరిచితాలను మీరు మరింత క్షమించి వాస్తవంగా సానుకూల మార్పులు చేయగలుగుతారు. జూలై, ఆగస్టు ప్రేమ సంబంధంలో కొన్ని అడ్డంకులు ఉండవచ్చు, కానీ మీ చుట్టూ ఉన్న వారితో కలిసి మీరు వాటిని అధిగమించగలుగుతారు. 2. ఆర్థిక పరిస్థితి. 2025లో కర్కాటక రాశి వారికి ఆర్థిక విషయంలో అనుకూల పరిస్థితులు ఎదురవుతాయి. కానీ కొన్ని విఘ్నాలు కూడా రావచ్చు. మీరు చాలా ఆర్థిక ఒత్తిడిలో లేకపోయినా శ్రద్ధ మరియు క్రమపద్ధతిగా మీరు ఆర్థిక స్వతంత్రతకు చేరుకుంటారు. ఆదాయం, ఖర్చులు.
ఈ సంవత్సరంలో మీరు ఆర్థికంగా మంచి పురోగతి సాధిస్తారు, కానీ కొన్ని సమయాల్లో మీకు సమగ్ర ప్లానింగ్ అవసరం. కాంప్లెక్స్ పెట్టుబడులు, సరైన వ్యయం మొదలైన వాటిపై మరింత జాగ్రత్తగా ఉండాలి. జనవరి నుంచి మార్చి ఈ కాలంలో మీరు కొన్ని ఇన్వెస్ట్మెంట్ అవకాశాలు కనుగొంటారు. మీరు జాగ్రత్తగా పెట్టుబడులు పెట్టడం ద్వారా మంచి లాభాలు పొందగలుగుతారు. ఏప్రిల్ నుంచి జూన్ శుభకాలం, ఆదాయాన్ని పెంచే కొత్త అవకాశాలు వస్తాయి. కానీ ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది, కాబట్టి ఖర్చులను శ్రద్ధగా పర్యవేక్షించాలి. అక్టోబర్ నుంచి డిసెంబర్ ఈ కాలంలో కొన్ని సవాళ్లు ఎదుర్కొనవచ్చు, కాబట్టి సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకోవడం ముఖ్యం. ఆర్థిక సలహా. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండడం, పెట్టుబడులపై పరిశీలన చేయడం, అవసరం లేని ఖర్చులను తగ్గించడం ముఖ్యం. మీ ఆదాయానికి అనుగుణంగా ప్రణాళిక చేసుకోండి. 3. వృత్తి జీవితం, ఉద్యోగం, వ్యాపారం. 2025లో కర్కాటక రాశి వారు వృత్తి రంగంలో మంచి పురోగతి సాధించగలుగుతారు. కొన్ని విఘ్నాలు రావచ్చు, కానీ మీరు జ్ఞానం, కష్టపడే మనస్సుతో వాటిని అధిగమించవచ్చు. ఈ సంవత్సరం ఉద్యోగంలో మంచి మార్పులు, పెరుగుదలల అవకాశాలు ఉన్నట్లు కనిపిస్తాయి. ఉద్యోగాలలో ఉన్నవారు శ్రమతో మంచి ఫలితాలు పొందగలుగుతారు. వారు వారి పాత్రను మరింత బలంగా చేస్తారు మరియు వారి సమర్పణకు గౌరవం పొందగలుగుతారు. జనవరి నుంచి ఫిబ్రవరి ఉద్యోగ సంబంధంలో కొన్ని అవరోధాలు రావచ్చు, కానీ మీరు వాటిని అధిగమించడానికి మీ పట్టుదలను ఉపయోగిస్తారు. ఏప్రిల్ నుంచి జూన్ ఈ సమయంలో మీ శ్రద్ధ, కృషితో మీరు ప్రశంసలను పొందగలుగుతారు. సెప్టెంబర్ నుంచి డిసెంబర్ కొత్త అవకాశాలు, మార్పులు వస్తాయి. మీరు ఒత్తిడికి లోనవ్వకుండా వృత్తి విషయాల్లో మరింత స్పష్టత పొందగలుగుతారు. వ్యాపార వృద్ధి, పెరుగుదల ఈ సంవత్సరం మరింత మెరుగవుతాయి. కొత్త పెట్టుబడులు, ఒప్పందాలు పొందడానికి ఇది అనుకూల సమయం. మీరు చేసే వ్యాపారంలో విజయం సాధించడానికి మీ అవగాహన, వ్యూహం కీలకంగా ఉంటుంది. ఏప్రిల్ నుంచి జూన్ వ్యాపారానికి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకోవచ్చు. జూన్ నుంచి డిసెంబర్ కొత్త వ్యాపార అవకాశాలు ముందుకు వస్తాయి. 4. విద్యారంగం. 2025లో కర్కాటక రాశి విద్యార్థులకు మంచి సమయం. వారు పోటీ పరీక్షలలో మంచి ఫలితాలను సాధించగలుగుతారు. కానీ కొంత ఒత్తిడిని కూడా ఎదుర్కొంటారు. అయినప్పటికీ మీరు మీ కృషితో ముందుకు సాగతారు. విద్యార్థులు 2025లో విద్యారంగంలో వారు చాలా కష్టపడతారు, కానీ వారి అభిరుచి మరియు క్రమపద్ధతితో వారు విజయాన్ని సాధిస్తారు.
విద్యారంగంలో మంచి అవకాశాలు ఉంటాయి. జనవరి నుంచి మార్చి మంచి ఫలితాలు అందుబాటులో ఉంటాయి. సెప్టెంబర్ నుంచి డిసెంబర్ కొన్ని పరీక్షలు, పోటీలు జయించడంలో కష్టం, కానీ కఠిన శ్రమతో మీరు విజయాన్ని సాధించవచ్చు. 5. ఆరోగ్య పరిస్థితి. 2025లో కర్కాటక రాశి వారు ఆరోగ్యంగా ఉండగలుగుతారు, కానీ కొంతమేర జాగ్రత్తలు అవసరం. ఆరోగ్య పద్ధతులను పాటించడం, ఆరోగ్య పరీక్షలు చేయించడం చాలా ముఖ్యం. శుభకాలాలు, పరిహారాలు. శుభకాలం జనవరి నుంచి ఏప్రిల్. ఈ కాలంలో ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం అన్ని రంగాలలో అనుకూల పరిస్థితులు ఉంటాయి. జూలై నుంచి డిసెంబర్. ఈ సమయంలో మీ ప్రయాణాలు, ఆర్థిక పరిస్థితులు చాలా మెరుగ్గా ఉంటాయి. పరిహారాలు: శని పూజ, శని దేవుని పూజ చేయడం, శనివారాలను విశేషంగా గడపడం. మంగళవారం పూజలు, మీరు అర్ధశక్తిని పెంచుకోవడానికి మంగళవారం పూజలు చేయవచ్చు. దానాలు, ఈ సంవత్సరం మీరు ఇతరులకు దానాలు చేయడం ద్వారా మీ ఆర్థిక పరిస్థితులను మెరుగుపర్చుకోవచ్చు. ముగింపు. 2025లో కర్కాటక రాశి వారు సార్వత్రికంగా శుభప్రదమైన సంవత్సరాన్ని అనుభవిస్తారు. కుటుంబం, ఆర్థికం, వ్యాపారం, ఉద్యోగం మరియు ఆరోగ్య రంగాలలో మీరు మంచి పురోగతి సాధించగలుగుతారు. శాంతిగా ఉండి మీ కృషి ఫలితాలను అనుభవించండి.